హలో వివర్స్, కొన్ని బ్యాడ్ న్యూస్లు ఉన్నాయి, కొన్ని గుడ్ న్యూస్లు ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఎందుకంటే సర్కారు ఏం చేయబోతుందో వాళ్ళకైనా కనీసం సోయున్నదా అనేది కూడా మనకు అర్థం కావట్లేదు. జనాలు పిచ్చోళ్ళని చేయడానికి సర్కారు సిద్ధంగా ఉన్నట్టు అనిపిస్తూనే ఉన్నది. రైతుల నోట్ల మన్ను పోసేటందుకు కూడా గవర్నమెంట్ వెనకాడకుండా రైతు బంధును కాస్త raythuBharosa చేసింది. పదిహేను వేలు పదిహేను వేల ఇస్తానన్నది, పదివేలు కాదు పదిహేను వేలు ఇస్తామన్నది. కానీ గెలిచి ఎనిమిది నెలలైనా కనీసం ఒక్క రూపాయి కూడా రైతుకు అందని మాట వాస్తవము. అయితే ఈ నెలాఖరు లోపు ఐదు వేల రూపాయలు raythuBharosa కింద చెల్లిస్తామని మంత్రి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇప్పుడే తెలిపిన మాట వాస్తవము. అలాగే మూడవ విడత ఏదైతే రుణమాఫీ ఉన్నదో ఈ నెల పద్నాలుగో తారీఖు నాడు పూర్తిగా చెల్లిస్తాము. రెండు లక్షల రూపాయల లోపున్న రుణమాఫీని చెల్లిస్తాము బ్యాంకర్లకని ఇప్పుడే రేవంత్ గారు చెప్పడం అంటూ జరిగింది. ఇకపోతే పింఛన్ల కూడా పెన్షన్లను విపరీతమైన కోత కోస్తున్నారు. పెన్షన్లు, పాత పెన్షన్లు ఏవైతే ఉన్నాయో ఒక్కింట్లో ఇద్దరికి ఉండకూడదని ఒకే పెన్షన్ ఇచ్చడానికి సిద్ధంగా ఉన్నది. రెండు పెన్షన్లు ఉంటే వాటిని నిర్దాక్షిణ్యంగా కోస్తున్నట్టుగా తెలుస్తున్నది. పెన్షన్లు కోత పెట్టింది. కొత్త పెన్షన్లు దేవుడరు కానీ పాత పెన్షన్లు ఇంటికి రెండు పెన్షన్లు ఉంటే ఒక పెన్షన్ తీసేస్తున్నారు. ఆల్రెడీ తీసేసిండ్లు. వచ్చే నెల చాలామందికి పెన్షన్ రాదు, ఇది వాస్తవము. ఎవరికైతే రెండు పెన్షన్లు వస్తాయంటే ఇంట్లో ఒక వికలాంగురాలుండి ఒక ముసలి వ్యక్తి ఉంటే వాళ్లకు రెండు పెన్షన్లు వస్తాయి. అలాగే వితంతువులు కానీ ఇద్దరు వితంతువులు ఇంట్లో ఉంటే ఒకే పెన్షన్ కింద అమలవుతుంది, రెండు పెన్షన్లు రావు. రెండు పెన్షన్లు గ ఇప్పుడు గతంలో తీసుకుంటున్న పెన్షన్లు రెండు వితంతువుల పెన్షన్లు ఇంట్లో ఉంటే ఒకటి తీసేస్తున్నారు, ఇది వాస్తవము. అలాగే చేనేత పెన్షన్లు ఉంటాయి కదా, అవి చాలా మటుకు చాలా మటుకు తీసేస్తున్నారు. వచ్చే నెలలో చాలామందికి పెన్షన్లు రాకపోవచ్చు. కొత్త పెన్షన్లు అమలయ్యే మాట మనకు తెలియదు, కానీ పాత పెన్షన్లు మాత్రం విపరీతమైన పెన్షన్లను తీసేస్తున్నారు. ఈ రైతు భరోసాను కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వకుండా కేవలం ఐదు వేల రూపాయలే ఈ నెలాఖరు లోపు రైతులకు వేస్తామని చెప్పడం జరిగింది. ఇది న్యూ అప్డేట్. ఏదైనా ఉంటే మళ్ళీ చెప్తాను. Okay, right.